ఇప్పుడే పచ్చిబడతా ఉన్నాయండి. ఈ మనము మన తోట నాటు వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇవాళతోటి 8 రోజులైతే కావస్తా ఉన్నది. ఈరోజు వచ్చేసి మనం ఫస్ట్ స్ప్రేయింగ్ చేద్దామన్నట్టుగా రావడమే జరిగింది. సో ఇప్పుడే Growth అనేది స్టార్ట్ అవుతా ఉన్నది, చూడొచ్చు ఈ విధంగా వచ్చేసి. అదేవిధంగా దాంతోపాటు ఈ పిస్ట్ కూడా అటాక్ అవుతా ఉన్నది, పై ముడత లాంటిది. అదేవిధంగా నల్లులు అనేది కనబడతా ఉన్నాయన్నమాట. ఇంతవరకు మ్యాక్సిమం చాలా చాలా లేట్ అయిందనమాట. ఈ వర్షాలు అధికంగా కురవడం, మనకి సమయం అనేది సరైన సమయం లేకపోవడం, దుక్కులు చేయడానికి కొంచెం ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల కొంతవరకు అయితే లేట్ అయింది. సో నార అనేది కొంచెం చిన్నగా ఉంది కాబట్టి కంటికి కరెక్ట్గా కనబడలేదు. కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే చెట్టు అయితే చాలా నీట్గా అయితే ఉంది. అదేవిధంగా మంచి సైడ్ branches తోటి కింద ఆల్రెడీ గ్రోతింగ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉన్నది. జస్ట్ 7-8 రోజులు అవుతా ఉన్నది వేసి అయితే. ఇది వచ్చేసి 2 acres plot అనమాట. ఇక నుండి మన డైలీ వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాయి. ఇది 2 acres plot, అదేవిధంగా మరొక 2 acres వచ్చేసి వేరే ప్లాటు. అది మీకు ఒక నెక్స్ట్ వీడియోలో దాన్ని అయితే చూపిస్తాను. సో మనం ఏదైతే స్ప్రే చేస్తా ఉన్నాం, ఈ మొదటి స్ప్రేయింగ్ వచ్చేసిన దాని గురించి మనం పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే తెలియజేస్తాను అనమాట. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతు వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈరోజు వచ్చేసి తేదీ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబరు 12 అనమాట. మనము దాదాపు ఈ ప్లాంటేషన్ చేసి 8 రోజులు అయితే కావస్తాం అనమాట. కొంతవరకు అయితే లేట్ అయింది ప్లాంటేషన్ చేయడం, ఎందుకంటే సరైన సమయానికి దుక్కులు కాకపోవడం, ఈ అధికంగా కురిసిన వర్షాలకి కొంతవరకు అయితే లేట్ అయిందనమాట. అదేవిధంగా లేట్ అయినా సరే ఏం కాలేదండి, ఎందుకంటే కొంచెం వర్షంలో వేసుకున్న తోటలు అయితే చాలా మటుకు అయితే డ్యామేజ్ అవ్వడమే జరిగింది. ఎందుకంటే ఎక్కువగా ఈ అధిక వర్షానికి భూమిలో తేమ శాతం ఎక్కువయ్యి మొక్కలు అయితే చనిపోతా ఉన్నాయి. మనం కూడా ప్లాంటేషన్ అయితే చేయడమే జరిగిందనమాట. అదేవిధంగా ఇది మిరపలో Episode1 అండి. అదేవిధంగా మిరపలో 2025లో ఇది ఫస్ట్ స్ప్రే అనమాట మనదైతే. ప్రజెంట్ ఇప్పుడున్న సమస్యలు కనుక చూసుకుంటే చాలా మటుకి మనకి ఇప్పుడు నార్మల్గా మోనోక్రోటోపాస్, అదేవిధంగా మట్టి సల్ఫరు, అదేవిధంగా సాఫు, అదేవిధంగా ఇలాంటివి అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్యలు కనుక చూసుకుంటే లైట్గా మనకి పై ముడత సింటమ్స్ అనేది కనబడతా ఉన్నాయి. అదేవిధంగా పురుగు సమస్య అనేది ఉంది. అదేవిధంగా లైట్గా మనకి ఈ నల్లి సమస్య అనేది కనబడతా ఉన్నది. వచ్చిన గ్రోత్ను వచ్చేసి ఇట్లా ముడుచుకుపోతుంది అన్న దగ్గర, అందుకని పై ముడత అయితే కనబడతా ఉన్నది. అదేవిధంగా మంచిగా హెల్తీగా రావాలి మొక్క, Growth నీట్గా కింది నుండి బుట్ట ఆకారంలో రావాలి. అదేవిధంగా ఈ పండాకు సమస్యను కూడా అరికట్టాలి, ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి పండాకు సమస్యను కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈ ఎందుకంటే కూలోళ్ళు వచ్చేసి ఇప్పుడు నారుని అనేది కొంచెం బురద చేత్తో పట్టుకొని ఉంటారు కాబట్టి పైన కాండం పైన బురద అనేది అంటుతుంది కాబట్టి మనకి ఈ కాండం కుళ్ళు సమస్య వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి వీటిని మనం ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి దాని గురించి ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. సో అందుకు నేను తెచ్చుకున్న మందులు మీకైతే తెలియపరచడం అయితే జరుగుతూ ఉన్నది. సో ఇది వచ్చేసి నిచ్చిన వాళ్ళది బిఫ్రోస్ అండి. సో ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి ఐథియాన్ 40%, అదేవిధంగా సైపర్మిత్రిన్ వచ్చేసి 5% ఈసీ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది మనకి మిరపలో మొదటి స్ప్రేగా ఇవి. అదేవిధంగా ఇది వచ్చేసి సాఫ్ అండి. ఇందులో కార్బండిజం 12%, అదేవిధంగా మ్యాంకోజెబ్ 63%, WP wettable powder ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇవి రెండింటి కాంబినేషన్లో ఫస్ట్ స్ప్రే ఎందుకు చేయాలనుకున్నట్టు చాలా మట్టి వచ్చేసి మోనో, అదేవిధంగా మట్టి సల్ఫర్, అదేవిధంగా కాన్ఫిడారు, అదేవిధంగా యాంట్రకాలు ఇలాంటివి స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. నేను వచ్చేసి ఇవైతే స్ప్రే చేస్తా ఉన్నా. మీకు ఒకలా ఈ మోనో మట్టి సల్ఫర్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం ముదిరి నారు కనుక ఉన్నట్లయితే ఆ పూతని రాల్పడానికైతే ఈ మట్టి సల్ఫర్ని అయితే యూజ్ అయితే చేయండి. ఎందుకంటే బ్లాక్ సల్ఫర్ అనమాట అది, అందులో 80% సల్ఫర్ అనేది ఉంటుంది. అది కూడా ఫంగిసైడ్ కింద అయితే మనకైతే వర్క్ అయితే చేస్తుంది. ఈ ఇథియాన్ 40%, సైపర్మిత్రిన్ 5% వచ్చేసి ఇది మనకి ఇప్పుడు శనగపచ్చ పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, అదేవిధంగా పైముడత కానీ, అదేవిధంగా నల్లి సమస్య ఏదున్నా సరే ఇవన్నీ క్లియర్ అయిపోయి మొక్క అనేది నీట్గా గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అందుకొరకు ఇథియాన్ 40%. సో ఇదేనే కాదు, ఇదే టెక్నికల్లో ఉన్న టాటా వాళ్ళది నగాటా అయినా స్ప్రే చేసుకోవచ్చు. మీకు పిఐ వాళ్ళది కూడా ఉంటుంది. మీకు దగ్గరలో అందుబాటులో ఏదైతే అవైలబుల్గా అయితే ఉంటుందో ఇదే టెక్నికల్లో ఆ ప్రోడక్ట్ని కనుక తీసుకొచ్చి స్ప్రే చేసుకున్నారంటే మీకు మంచి లో బడ్జెట్లో మంచి ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఇది వచ్చేసి సాఫ్ట్ టెక్నికల్ అనమాట. ఇందులో కార్బండిజం 12%, మ్యాంకోజెబ్ 63% అనేది ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే పండాకు సమస్యని నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఫంగిసైడ్ ప్రాబ్లం ఏదున్నా సరే, ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్ కాబట్టి ఇది మనకి ఫంగల్ డిసీజ్ కింద కూడా వర్క్ అయితే చేస్తుంది. కాండం కుళ్ళు రాకుండా, అదేవిధంగా బూజు తెగుళ్ళు రాకుండా, ఈ ఆకుల పైన మచ్చలు కానీ, అదేవిధంగా ఆకులు పసుపు రంగులో కనుక ఉన్నట్లయితే మనకి మంచిగా మెత్తదనంతో గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సాఫ్ట్ అయితే తీసుకురావడమే జరిగింది. అదేవిధంగా శనగపచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, నల్లి కానీ, పైముడత కానీ ఇవి అన్నీ క్లియర్ అయిపోయి మొక్క అనేది మంచిగా మెత్తదనానికి గ్రోతింగ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో దీన్ని అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అడిషనల్గా ఇంకేమైనా కలుపుకోవాలన్నా న్యూట్రిన్స్ లాంటిది మనకి బయోవిటా కానీ, ఇసాబియాన్ కానీ, అదేవిధంగా అదామాల ఫ్లేమ్ బడ్జ్ కానీ, లేకపోతే 999 లాంటి 13045 లాంటి ఈ ఫార్ములా 4 స్వర్ణఫాల్ లాంటివి కానీ తెచ్చి కలిపి స్ప్రే చేయాలనుకున్నా మీరైతే చాలా చక్కగా అయితే స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా మంచి ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇది వచ్చేసి Episode1లో అయితే స్ప్రే చేస్తా ఉన్నా. ఇక నుండి ఇది వచ్చేసి మనకి టోటల్ ఈ సంవత్సరం మనం 4 ఎకరాల మిరప తోటను అయితే వేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి 2 ఎకరాల ప్లాటు, మరొక 2 ఎకరాలు వచ్చేసి మీకు వేరే ఒక వీడియోలో అయితే మీకైతే తెలియపరచడం అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం మనం ఫస్ట్ వేయడం అయితే జరిగింది. అందులో కొంచెం ఎక్కువగా మనకి వర్షానికి మొక్కలు డ్యామేజ్ అయ్యి అది కొంత మోతాదులో చస్తా ఉన్నది అనమాట. మళ్ళీ దానికి రీప్లాంటేషన్ అయితే చేస్తూ ఉన్నా.
మరొక వీడియోలో అది కూడా చూపెట్టడమే జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి Episode1లో ఇదైతే స్ప్రే చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక నుండి మన ఛానల్లో రెగ్యులర్గా మొదటి దఫా ఎరువులు కావచ్చు కానీ, పెస్టిసైడ్ మేనేజ్మెంట్ కానీ, ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ కానీ, అదేవిధంగా ఏ విధంగా ఎలాంటి రకమైన సమస్యలకైనా ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి కంపల్సరీ కొత్తగా చూసే రైతన్నలు అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి వీడియో అనేది షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. 100% లో బడ్జెట్లో మంచి మంచి టెక్నికల్స్తో ఈ సంవత్సరం మీకైతే ఈ ధరలు లేకపోవడానికి కూడా మనకి ఎక్కువ బడ్జెట్ అనేది పెట్టొద్దు. అంటే పెట్టుబడి పెట్టుకున్నా సరే ధరలు లేవు కాబట్టి ఎటు పోయి ఎటు వస్తుందో అనేది తెలియదు అనమాట. సో కాబట్టి లో బడ్జెట్లో మంచి మంచి టెక్నికల్స్ ఎట్టుబడ్డ 1000-1200లో లాస్ట్ వరకు ఒక 20 స్ప్రేలు అయితే చేస్తాం. పై మందులకు వచ్చేసి ఒక 30,000లో వచ్చేసి పెట్టుబడిని అయితే పెట్టిన క్లియర్ అయితే చేసుకోవచ్చు అనమాట, నేను చెప్పే టెక్నికల్స్ కనుక ఫాలో అయితే. సో కాబట్టి 100% మంచి ఫార్మేషన్ ఉన్న టెక్నికల్స్, అదేవిధంగా 100% రిజల్ట్ ఉన్న ప్రొడక్ట్స్ అయితే మీకు అయితే తెలియపరచడమే జరిగింది. నేను ఏదైతే స్ప్రే చేస్తానో అదే మీకు అయితే చూపెట్టడమే జరుగుతుంది. కాబట్టి కొత్తగా చూసే రైతులను అయితే కొంచెం సపోర్ట్ చేయడం ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా మరొక వీడియోలో మొదటి దఫా ఎరువుల గురించి మిరపలో వచ్చేసి అదే కింద కింద వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెందడానికి ఎలాంటి గుళికలు అయితే వేసుకోవాలి దాని గురించి కూడా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. అంతవరకు మన ఛానల్ని చూస్తే రైతులను వచ్చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.